హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel yours Lavanya Telugu channel. ఈరోజు నేను మునక్కాడ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చూపిస్తున్న సైజులో అయితే మనం మునక్కాడలు తీసుకోవాలండి. పీచు అనేది అస్సలు తీయకూడదండి. మనకి పీచు తీయకుండా మనం మునక్కాడలు అనేవి ఇలా కట్ చేసుకోవాలి. మనకి పచ్చడికి కొంచెం ముదిరితేనే ఈ సైజులో ఉన్నవైతే తీసుకోండి. తర్వాత నేను చింతపండు అయితే కనుక రెండు మీడియం సైజు నిమ్మకాయలు రెండు ఉంటాయి కదండి, అంత చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం వేడినీళ్ళలో వేసి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇది స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటూ ఉన్నామంటే తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. అలాగే నేను ఒక టూ స్పూన్స్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, మెంతులు ఎక్కువ వేసుకుంటే మనకి చేదు వస్తుంది. అందువల్ల మనం ఆవాలు అనేవి టూ స్పూన్స్ తీసుకుంటే ఇవి ఒక స్పూన్ తీసుకోండి. అవి కనుక ఫోర్ స్పూన్స్ అయితే ఇవి టూ స్పూన్స్ అలా తీసుకోండి, కొంచెం తగ్గించే తీసుకోవాలి. ఇంకా అవన్నీ కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఆ ఆవాలు మెంతులు వేసేసుకొని ఉప్పు అండి, ఉప్పు నేను చూపిస్తున్న కప్పుతో అయితే ఒక టూ కప్స్ అయితే తీసుకున్నాను. ఈ మునక్కాళ్ళ మొత్తం కూడా ఒక అర కేజీ కన్నా కొంచెం ఎక్కువే ఉంటాయండి. దానికి ఈ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మెత్తగా కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకు చింతపండు నానిపోయి ఉంటుంది కాబట్టి చింతపండులో ఉండే గుజ్జంతా కూడా మనం తీసుకోవాలండి. మొత్తం కూడా పిప్పి లేకుండా ఇలా స్ట్రైనర్ ఒకటి తీసుకొని చింతపండు రసం వేసుకుంటూ చిక్కటి గుజ్జు అనేది మనం తీసి పెట్టుకోవాలండి చింతపండు అనేది. అలాగే మనం కొలతలు కనుక కరెక్ట్గా వేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేను అర కేజీ కొంచెం పైన ఉండే వాటికైతే ఇలా చూపిస్తున్నానండి. ఇవైతే కరెక్ట్గా సరిపోతాయి. పచ్చడి అయితే నాకు పర్ఫెక్ట్గా కుదిరిందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం పెడుతున్నా, నేను కొంచెం కొలతలు అనేవి చూసుకొని వేశాను కాబట్టి నాకు చాలా బాగా వచ్చిందండి. ఇంకా చింతపండు గుజ్జు అంతా కూడా తీసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పసుపు వేసి పొయ్యి మీద పెట్టుకుని దగ్గర అయ్యేంత వరకు కూడా దగ్గర ఉండేసి బాగా కలుపుకుంటూ ఉండండి. బాగా ఈ చింతపండు గుజ్జు అనేది దగ్గర పడాలండి. పక్కన సిమ్లో పెట్టేసుకున్నారంటే మీకు అది కూడా దగ్గర పడుతూ ఉడుకుతూ ఉంటుంది. స్పూన్తో కదుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. ఇంకా మనం కట్ చేసుకున్న మునక్కాడ ముక్కలు అనేవి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. మనకి ఒక two minutes three minutes fry చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక త్రీ టైమ్స్గా ఇలా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం కదుపుకుంటూ ఈ మునక్కాడ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు అలా మంచి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ సరిపోతుందండి ఫ్రై చేసుకుంటే. ఇంకా మిగిలిన అన్నీ కూడా వేసేసుకొని నేను అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నానండి. మనం ఈ పచ్చడికి అన్నీ ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనం ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది, స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఒక గుప్పెడైతే నేను చిన్నులపాయలు తీసుకున్నానండి. పొట్టు తీసేసి అవి కూడా ఆ ములక్కాడలతో పాటు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత మనం తాలింపు ఇదే నూనెలో తాలింపు వేసేసుకుంటే మనకి బాగుంటుందండి. తాలింపుకి నేను ఇంగువ, కొన్ని ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా తాలింపు పక్కన పెట్టేసుకున్నానండి. ఆయిల్లో వేసి పచ్చడి కలుపుకోవడానికి సరిపడా గిన్నె అయితే తీసుకోండి, కొంచెం వెడల్పుగా ఉండేది. ఆ గిన్నెలో ఈ మునక్కాడ ముక్కలు వేసేసి ముందుగా మనం మెంతులు, ఆవపిండి ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నాం కదా, ఉప్పు వేసి అది వేయండి. తర్వాత నేను కారం అనేది చూపించాను కదండి, ఆ కప్తో ఒక ఆశీర్వాద్ కారం టూ కప్స్ అయితే వేసాను నేను. కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా తాలింపు చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్, అది కూడా వేసి మంచిగా మిక్స్ చేయండి. టమాటో గుజ్జు ఇదంతా కూడా వేసి బాగా కలుపుకోండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసి పచ్చడి అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అనేది నిజంగా సూపర్గా ఉంటుంది. నేను ఇలా వస్తుందని చెప్పేసి అస్సలు అనుకోలేదు, టెన్షన్ పడుతూ పెట్టాను ఫస్ట్ టైం కదా అని చెప్పేసి.